మేడం, ఇంకా మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ అంటూ ఏమీ లేవు మేడం. ఎందుకంటే మేము గవర్నమెంట్ టీచర్స్తో పాటుగా వాళ్ళకి ఈక్వల్గా మేము పనిచేసిన రోజులు ఉన్నాయి. ఇప్పటికీ చేస్తామనే చెప్తున్నాం, కానీ మమ్మల్ని తీసుకోలేదు వాళ్ళు. మాకు ఆ ప్రభుత్వం వద్దని చెప్పి మేము అందరం కలిసి ఆ ప్రభుత్వాన్ని ఇప్పుడు కాంగ్రెస్కి ఎందుకు ఇది చేసామంటే మాకు ఎంతో కొంత పాజిటివ్నెస్ వాళ్ళ మీద ఉంది కాబట్టి కాంగ్రెస్కి వేసాము. అందరితో పాటు మేము కూడా ఈక్వల్గా ఉంటున్నాం కాబట్టి మాకు కంపల్సరీ రెన్యువల్ చేయాలి. రెన్యువల్తో పాటు శాలరీ ఎవరిదైతే పెండింగ్ ఉందో అది ఇవ్వండి. ఇప్పుడు ఈ నెక్స్ట్ మంత్లో మమ్మల్ని తీసుకున్నట్టయితే ఈ 3 మంత్స్ శాలరీ జూన్లో ఇచ్చినా మాకు ప్రాబ్లం లేదు, కానీ మేము స్కూల్కి వెళ్ళాలి, పని చేయాలి తక్షణమే అందరు టీచర్స్తో పాటు. నెక్స్ట్ థింగ్, ఆ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత పాత విద్యా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే రెన్యువల్ అవ్వాలి. నెక్స్ట్ ఎవరైతే ఇంకా పోస్టులు మిగిలిపోయి ఉంటాయో అప్పుడు కొత్త వాళ్ళని తీసుకోమని చెప్పండి. ఇంకోటి ఏంటంటే మాకు డిఎస్సిలో వెయిటేజ్ ఒకటి కావాలి. ఇది ఫస్ట్ డిమాండ్ అంటే ఇదే అండి. కాకపోతే మేమందరము తక్షణమే జాబ్లోకి వెళ్ళాలి. మేమందరము కోవిడ్ టైం నుండి చాలా అంటే చాలా బాధపడుతున్నామండి. ఎందుకంటే మా దాంట్లో ఇప్పుడు ఆల్రెడీ 40 ఇయర్స్ అబవ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు డిఎస్సికి కూడా అర్హులు కాదు, ఇప్పుడు వేసినా వేస్టే. సో అలాంటి వాళ్ళను ఏం చేయాలంటే రెన్యువల్ చేస్తే వాళ్ళకు ఒక ప్లస్ పాయింట్ అవుతుంది, వాళ్ళకు ఒక జీవితం అనేది ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి ముందుగా వాళ్ళు తక్షణం మమ్మల్ని రెన్యువల్ చేసినట్టయితే మేము ఎల్లప్పుడూ వాళ్ళకు రుణపడి ఉంటామండి. మీరు మమ్మల్ని ఎలాగైతే పాజిటివ్నెస్తో మమ్మల్ని తీసుకుంటారో నెక్స్ట్ టైం కూడా మేము మళ్ళీ మీకే ఇస్తామని మేము హామీ ఇస్తున్నాం. మా విద్యా వాలంటీర్ తరఫు నుండి మేము 16,000 మంది ఉన్నామండి. 16,000 మంది మేము మళ్ళీ మీతోనే ఉంటాము. మాకు కావాల్సింది రెన్యువల్.
ఓకే, మీరేం చెప్పాలనుకుంటున్నామ్మా?
మాకు ఫస్ట్ రెవెన్యూలు కావాలండి, ఈ మంత్లోనే కావాలండి మాకు. ఫస్ట్ రెవెన్యూలు అయిన తర్వాత శాలరీ ఏంటి అనేది తర్వాత. ఫస్ట్ అయితే మాకు ఈ మంత్లోనే రెవెన్యూలు చేయించాలండి. మీకు అందరూ మా యూనియన్ తరపు నుంచి అందరూ కూడా కోరేది ఒకటేనండి, ఈ మంత్ 26th republic day రోజు మాత్రమే స్కూల్లో ఉండాలి. అదేనండి మా విన్నపం అందరి నుంచి కూడా కోరుకునేది.
అంటే మీరు ఎప్పటి నుంచి ఇప్పుడు డ్యూటీలో లేరు?
2019 నుంచి లేదండి, కరోనా టైం నుంచి మార్చి 22 వరకు వర్క్ చేసాం మేడం. అక్కడి నుంచి ఖాళీగా ఉన్నాం మేము ఇప్పటివరకు. ఈ రోజు వరకు కూడా ఏదో అవకాశం ఇస్తారని మేము ఇంతవరకు ఆశిస్తున్నాము. గత ప్రభుత్వంలాగే కాకుండా ఈ ప్రభుత్వం నమ్మకంతో మేము, గత ప్రభుత్వంలా కాకుండా ఈ ప్రభుత్వం నమ్మకంతో మేము గెలిపించుకున్నాం కనుక మాకు నమ్మకం ఉంది, మీరు ఇస్తారని నమ్మకంతో మేము ఇంతమంది వచ్చామండి. మేము 16,000 మంది ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. ఈ 16,000 మందికి జీవనోపాధి 3 సంవత్సరాల నుంచి లేదండి, దాదాపు 3 ఇయర్స్ నుంచి ఖాళీగా ఉన్నారు. పీజీలు బీఎడ్లు చేసి కూడా మాలు పనికి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి మేడం. ఇప్పుడు కానీ ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే రేవంత్ అన్న సార్ గారు మమ్మల్ని మంచి హృదయపూర్వకంగా ఆహ్వానించి మాకు మంచి ఉపాధి కల్పిస్తారని నమ్మకంతో కోరుకుంటూ ఇంతమంది ఇక్కడికి వచ్చామండి మేము ఈరోజు. అంతకు మించి ఇంకేమీ లేదండి.
మీరు చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. అంటే ఇప్పుడు ప్రైవేట్ బళ్ళకు స్కూల్స్కి
మేము ప్రైవేట్ టీచర్స్గా చేసిన వాళ్ళకు కూడా వాళ్ళు ఉపాధి కల్పించారు. వాళ్ళు కరోనా టైంలో ఫ్రీగా ఇచ్చారు, అమౌంట్ ఇచ్చారు, ఫుడ్ ఇచ్చారు, రైస్ ఇచ్చారు. కనీసం వివి గవర్నమెంట్ స్కూళ్ళలో చేసిన వివిలకు ఏం చేశారు? లాస్ట్ గవర్నమెంట్ మమ్మల్ని కనీసం పట్టించుకోలేదు, 1 రూపీ కూడా ఇవ్వలేదు, మమ్మల్ని రెన్యువల్ చేయలేదు. తర్వాత వచ్చింది రెన్యువల్ చేయలేదు. ఎన్నిసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగాము, రెన్యువల్ కావాలి మమ్మల్ని, మాకు జాబ్ సెక్యూరిటీ కావాలి, మమ్మల్ని పట్టించుకున్నది లేదు. సబితా మేడం ఒక్కసారి కూడా మమ్మల్ని కలిసింది లేదు. 20 టైమ్స్ 10 టైమ్స్ మా వాళ్ళు ఎంతమంది అందరం కలిసి వచ్చినా కూడా రెస్పాండే లేదు. మాకు రెన్యువల్ ఇప్పుడు కావాలి, కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది, మాకు అందుకనే మేము ఇక్కడికి వచ్చాము.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ని కలిసారు ఇక్కడ?
మేడం, ఇంకా ఎడ్యుకేషన్ మినిస్టర్ కన్ఫర్మ్ కాలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఎడ్యుకేషన్ అనేది సార్ సీఎం సార్ చేతిలోనే ఉంది. ఎవరనేది డిసైడ్ అయ్యాక ఒకసారి సార్ని కూడా కలుస్తాము. కానీ మేము అనేది ఏంటంటే, మేము ఏదో అరకొరకగా మేమేం జాయిన్ కాలేదు స్కూల్లో. ఎవరో అనుకోకుండా వచ్చి జాయిన్ చేస్తేనో, ఒక విద్యా కమిటీ చైర్మన్ ద్వారానో, లేకపోతే ఎవరో రికమెండేషన్ ద్వారానో మేమేం జాయిన్ కాలేదు. As per rule and regulation and roster points, with roster points and education, every point to point ఎడ్యుకేషన్తో పాటు విత్ టెట్. ఇవాళ రెగ్యులర్ టీచర్సే 96,000 మంది ఉన్నారు టెట్ లేని వాళ్ళు. కానీ ఇవాళ మా దగ్గర మేము ఇప్పుడు విద్యా వాలంటీర్లు అనే ఒక చిన్న పేరుతోటి ఒక రెగ్యులర్ టీచర్కి కావాల్సిన దానికంటే ఎక్కువ ఎఫర్ట్ ఇచ్చి పనిచేసాము. అయినా కూడా మమ్మల్ని చిన్న చూపు చూసి మాకు ఇచ్చే జీతాన్ని కూడా 3 నెలలకి 6 నెలలకి వేస్తున్నా కూడా మా యొక్క విధి నిర్వహణలో ఎక్కడా కూడా మేము తలొగ్గకుండా ఏ హెచ్ఎం గారైతే మాకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో అలాంటి ఇన్స్ట్రక్షన్స్కి ఫాలో అయ్యి ఒక రెగ్యులర్ ఉపాధ్యాయులు లక్ష రూపాయలు లక్ష రూపాయలు పైన జీతాలు తీసుకునే వాళ్ళతో పోటీ పడి మరి విద్యా వ్యవస్థని బలోపేతం చేయడంలో విద్యా వాలంటీర్లుగా మేము ముందున్నాము. అయినా కూడా గత ప్రభుత్వం, అంటే మేము ప్రభుత్వాన్ని వ్యతిరేకించట్లేదండి, మా బాధని పట్టించుకోలేదు అంటున్నాము. ఎందుకంటే ఒక కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్న టీచర్కి అందాల్సిన కనీస బియ్యం కూడా మా యొక్క, కొంచెం ఆగండి మేడం, మా యొక్క మిత్రులకు ఇవ్వలేదు మేడం.
అందలేదు.
ఒక నల్గొండలో ఒక హిందీ పండిట్ మేడం గారు లైవ్ వీడియో పెట్టి, ఇద్దరు పాపలను పెట్టి లైవ్ వీడియో పెట్టి నాకు తినడానికి తిండి లేదు అని చనిపోతే ఆ వీడియోని కూడా కనీసం ఒక ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితిలో లేకుండా మేము ఎందుకు చేశాం మేడం, ఈ తెలంగాణ రాకముందు ఇన్ని చదువులు ఎందుకు చదివాము అని మాకు మేము ఒక్కొక్కసారి బాధపడే పరిస్థితికి దిగజారిపోయాము. ఇకనన్నా కొత్త ప్రభుత్వం వచ్చింది, మా బాధల్ని పట్టించుకుంటుంది.
దానితో పాటు మాకున్న ఈ జీతాలు, మాకు వచ్చే జీతం ఎంత మేడం? 12,000తోటి మేము 3 నెలలు 6 నెలలకి ఇచ్చినా కూడా మేము సంతోషంగా పనిచేసాము, ప్రభుత్వానికి పనిచేసి పెట్టాము. అయినా కూడా మేము ప్రభుత్వానికి కనబడలేదు. ఇవాళ 16,000 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దగ్గర దగ్గర 4 సంవత్సరాలు కరోనా పాండమిక్లో మేడం ఒకళ్ళ గడప ఇంకొకళ్ళు తొక్కని పరిస్థితి. అలాంటిది గవర్నమెంట్ తీసుకెళ్లి ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ యాజమాన్యాలకి బియ్యం బస్తాలు ఇచ్చింది. కానీ మా మొహానకు కనీసం వీళ్ళు బతికున్నారా, గవర్నమెంట్కి సర్వీస్ చేశారు, వీళ్ళు అసలు ఉన్నారా లేరా అని కూడా పట్టించుకునే స్థితిలో లేదు గత ప్రభుత్వం. మా కనీసం మా బాధని బయట చెప్పుకుందామంటే కనీసం ఆ గేట్ల దగ్గర కూడా రానిచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మాకు స్వేచ్ఛ ఉంది కాబట్టి ఇంత దూరం వచ్చి మాట్లాడగలుగుతున్నాము. మీలాంటి వాళ్ళకు మా బాధని మేము చెప్పుకునే పరిస్థితికి వచ్చాము. కానీ మేడం మాకు ఏం లేదు, మాకేమో డిమాండ్లు లక్షలు 2 లక్షలు మాకు శాలరీలు ఇవ్వండి అని మేము ప్రభుత్వాన్ని కోరుకోవట్లేదు. మాకు ఉన్న దాంట్లోనే మీకు సంతోషంగా మాకు ఇచ్చి మా జీవితాలకి మా కుటుంబాలకి ఆధారంగా కొంచెం రోడ్డున పడ్డ జీవితాలని మళ్ళీ గట్టెక్కించండి సారు మహాప్రభు. మీకు మేము విద్యా వాలంటీర్లం 16,000 కుటుంబాలు ఉన్నాము, మా కుటుంబాలని కూడా ఆదుకోండి అని దండం పెట్టి ఉన్న ప్రభుత్వాన్ని మేము అందరి రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నామే తప్ప ఇప్పటికీ మాకు చెయ్యండి, ఖచ్చితంగా కావాలి, మేము పోరాడతాము. ఇవన్నీ పోరాటాలన్నీ పోయాయి, రాష్ట్రాలు వచ్చేసాయి, 10 సంవత్సరాలు అయిపోయింది, మేము ఇలాగే ఉండిపోయాము. ఎందుకంటే మా యొక్క ఎడ్యుకేషన్ ఎటుపోయిందో కూడా తెలియదు, మా యొక్క విధి విధానాలు మేము పడ్డ కష్టం కూడా ఎటుపోయిందో కూడా తెలియదు. కాబట్టి ఇప్పటి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకునేది ఏంటంటే తక్షణమే మాకు రెన్యువల్ ఆర్డర్స్ ఇచ్చి కొద్ది గొప్ప మా కుటుంబాలని కూడా ఆదుకోండి అయ్యా అని మేము ఇక్కడికి వచ్చి ప్రతి మెట్టు మెట్టు తిరుగుతున్నాము. గత నెల రోజుల నుంచి ప్రభుత్వము, కొత్త ప్రభుత్వం వచ్చింది, మాకు కూడా కొంచెం అండగా నిలుస్తుందని ఈ ఆ ప్రభుత్వాన్ని ప్లస్ రేవంత్ రెడ్డి సార్ని, సీఎం గారిని మా గురించి ఆల్రెడీ ఆయన మా బాధలు కూడా విని ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే మా 16,000 కుటుంబాలను ఆదుకోండి సార్, మమ్మల్ని కొంచెం రెన్యువల్ చేసి మా యొక్క జీవితాలను కొంచెం ముందుకు నడిచేలా ఉండాలని మేము కూడా as per government rule roster ప్రకారం వచ్చి ఉన్నాం సార్. అడ్డగోలుగా ఏమి లేము, మేము అన్ని ఎడ్యుకేషన్స్తో పర్ఫెక్ట్గా వచ్చి ఉన్నాము. మీరు కావాలంటే మీ అధికారులను ఆదేశించి ఒకసారి కనుక్కోండి, మా ఫైల్స్ని కూడా, మా యొక్క కాండక్ట్ని కూడా కనుక్కోండి. ఖచ్చితంగా ఏ స్కూల్లో ఏ ఉపాధ్యాయులు ఎలా పనిచేస్తున్నారని కాండక్ట్ని కూడా కనుక్కోండి. ఆ కాండక్ట్ ద్వారానన్నా కనీసం మమ్మల్ని కొంచెం ఆదరిస్తారని, మమ్మల్ని కనీసం మనుషులుగా గుర్తించి మా ఫ్యామిలీలకు అండగా నిలబడి మా యొక్క పనులని, మా యొక్క కష్టాలని అర్థం చేసుకొని మా యొక్క సహాయ శక్తుల్ని విద్యా వ్యవస్థకి మేము అందించడానికి సంసిద్ధంగా ఉన్నాం. తక్కువ శాలరీలకైనా కానీ మమ్మల్ని మీరు ప్రభుత్వాన్ని తీసుకొని అందులో మా యొక్క శక్తి సామర్థ్యాలని వాడుకొని ఈ విద్యా వ్యవస్థని ఇంకో తారాస్థాయికి తీసుకెళ్లే సిచ్యువేషన్లో కూడా మేము భాగస్వాములం అవుతామని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మేడం.
సో చూశారు కదా, అంటే విద్యా వాలంటీర్లు ఒక స్కూల్కి ఎంత ఇంపార్టెంట్ అనేది మనం ప్రతిసారి చూస్తూనే ఉంటాము. అది ఇప్పుడు చదువులు చెప్పే గురువుకే ఇక్కడ సంక్షేమం కల్పించలేకపోతున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు కూడా చూసుకోవచ్చు. అదేంటంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అసలు వీళ్ళని పట్టించుకోలేదు అని చెప్పేసి వాళ్ళంతటా వాళ్ళే చెప్తున్నారు. అది దాని గురించి మనం ఇంకా చెప్పుకుంటూ పోతే వాళ్ళ మాటల్లోనే విన్నాము ఎంత దౌర్జన్యం జరిగింది అనేది. దాదాపు 3 సంవత్సరాలుగా అసలు ఏ జాబ్ లేకుండా ఉన్నారు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో ఇది ఇక్కడ సమాచారం.
సార్, నా పేరు విష్ణుప్రియ. గత ప్రభుత్వం చేసిన తప్పు వల్ల 16,000 మంది విద్యా వాలంటీర్లు రోడ్డుపైకి వచ్చారు. అప్పుడు మమ్మల్ని తీసేసి ఈ కేసీఆర్ ఏం చేశాడంటే మొత్తం శాలరీస్ అన్నీ ఇవ్వకుండా చేశాడు. శాలరీస్ కూడా ఇవ్వలేరు. శాలరీస్ పెండింగ్ శాలరీస్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఎంత ఘోరంగా వ్యవహరించింది విద్యా వాలంటీర్ల పట్ల అంటే అసలు చెప్పడానికి వీల్లేదు. ఎన్నో ధర్నాలు చేసినా ఎన్ని చేసినా పోలీసులు తీసుకుపోయినా కూడా పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడైనా మమ్మల్ని ప్రతి ఒక్కరి 16,000 మందిని రెన్యువల్ చేసి తగినంత ప్రాధాన్యత ఇచ్చి ఏ స్కూల్లో ఖాళీ ఉన్నా ఆ స్కూల్లోకి పంపించి విద్యా వ్యవస్థకు మేము ఒక మనుగడగా పనిచేస్తామనేసి మేము ఆశిస్తున్నాము. ఇది మా పాలన, ఇది మా గవర్నమెంట్ అనే నినాదంతో మేము పనిచేస్తాము. సీఎం సార్కు మేము చెప్పేది ఏంటంటే, సార్ మీరు మా సీఎం, ప్రజా సీఎం కాబట్టి మా సమస్యను అర్థం చేసుకొని దయచేసి ఇంతమందికి ఉపాధి కల్పిస్తారనేసి నేను.